ఓకే.
నేను రామకృష్ణాపురం నుంచి వచ్చా, లోకలే విజయవాడ.
ఓకే. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు నా నార్మల్గా కాంబోస్ వేయటం, సీసీ బోర్డులు మార్చటం అవి తెలుసు. ఇప్పుడు చిప్ లెవెల్ నేర్చుకోవాలని షాప్ పెడదామని చెప్పి కుమార్ అన్నని అడిగా.
హ్మ్.
అడిగితే సరే తమ్ముడు దా నా దగ్గరికి, నేను నేర్పిస్తా, ఇన్స్టిట్యూట్ ఉంది మాది బీసీఐ ఇన్స్టిట్యూట్, నువ్వు రా నేర్పిస్తా అన్నాడు. సరే అని చెప్పి కుమార్ అన్నని కలిసా. కలిస్తే బీసీఐని బీసీఐ దగ్గరకు వచ్చి మాట్లాడా.
ఓకే.
మాట్లాడిన తర్వాత చెప్పారు ఎలాగా మా దగ్గర ఎలాగా డెడ్ బోర్డ్స్ ఇస్తాం స్టార్టింగ్, తర్వాత రన్నింగ్ బోర్డ్స్ ఇస్తాం, రన్నింగ్ బోర్డ్స్ ఇచ్చి సక్సెస్ అయిన తర్వాతే పంపిస్తాం ఇక్కడి నుంచి బయటికి నిన్ను, నార్మల్గా అయితే ఏం పంపించమని చెప్పి.
అంటే విజయవాడలో చాలా ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయి. వేరే ఇన్‌స్టిట్యూట్స్‌కి, ఈ ఇన్‌స్టిట్యూట్‌కి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా? అక్కడ వాళ్ళు కూడా నీకు ఎవరైనా ఫ్రెండ్స్ తెలిసినోళ్ళు ఉంటారు కదా! అక్కడ పరిస్థితి ఏంటని అడుగుతా ఉంటావు కదా!
అవునా?
అక్కడికి, ఇక్కడికి. హ్మ్.
అడిగారన్న.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు అక్కడ చెప్పేదానికి ఇక్కడ చెప్పేదానికి చాలా డిఫరెన్స్ ఉండిద్ది అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఉండిద్ది అనుకుంటున్నా. ఇక్కడ సినిమాటిక్స్ సురేష్ సార్ కానీ అర్థమయ్యేటట్టు చెప్తారు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమయ్యిద్ది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి అడిగినా సరే చెప్తారు. ఒకసారి కాదు పదిసార్లు అడిగినా చెప్తారు. ఎందుకంటే మనం ఊరికనే ఏం రావట్లా, అమౌంట్ కట్టేస్తున్నాం, చెప్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు రీబాల్ చేయాలంటే చాలా కష్టపడేవాడిని అన్న.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే సార్ చెప్పారు టిప్స్, హ్యాండ్ స్కిల్స్ అని కొన్ని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చేసిన తర్వాత కొద్దిగా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వన్ అవర్ అవ్వాల్సింది టైము ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది.
హ్మ్.
అలా
ఓకే. ఫైనల్‌గా ఏం చెప్తావు? అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఇక్కడ రావాలి. హ్మ్. లో బడ్జెట్‌లో హ్మ్. బెస్ట్ ఇన్‌స్టిట్యూట్ బీసీఐని ఎందుకు ఎంపిక చేసుకోవాలి? కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి, జాయినర్స్‌కి ఏం చెప్తావు?
బాగుండిద్ది అన్న, వచ్చి చూస్తే తెలిసిద్ది మీకు.
హ్మ్. హ్మ్.
B C I is the best.
Okay. Sir Suresh sir మీద నీ అభిప్రాయం?
Sir అయితే అసలు ఫుల్ అన్న, బాగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
కుమార్ అన్న కూడా బాగా చెప్తారు.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మనకి కుమార్ అన్న ఇది సెట్స్ అనేవి తీసుకొచ్చి చేపిస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం చేసేటప్పుడు నార్మల్గా అలా కూర్చోకుండా వచ్చి చెక్ చేయటాలు మధ్య మధ్యలో అలా జరు
హ్మ్. హ్మ్. అబ్జర్వేషన్ ఉంటదంటావు.
ఫుల్
మీరేమైనా బాతాకాని పెట్టినా ఫోన్ చేస్తారా? <laughs> చేస్తారా లేదా?
చేస్తారన్న.
ఆ! ఏం చేస్తున్నారని అడుగుతారా?